భగవద్గీత ప్రతిరోజు పారాయణం చేయడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాము. భగవద్గీత శ్లోకాలలో జీవిత రహస్యాలున్నాయని, ఇవి ప్రతిరోజు చదవడం వల్ల మన జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాము. భగవద్గీత అనేది ఆధ్యాత్మికతతో పాటు ప్రతి ఒక్కరి జీవన విధానానికి మార్గనిర్దేశం చేసే గొప్ప గ్రంథం. ఇందులోని బోధనలు మన జీవితానికి దిశగా చూపుతాయి. ప్రతిరోజు కొన్ని నిమిషాలు గీతా పఠనం చేయడం ద్వారా మనసు స్థిరంగా మారి శాంతి, ధైర్యం, సమతుల్యత పెరుగుతుంది అని అంటారు. ముఖ్యంగా భగవద్గీత అనేది జీవితంలో మార్గాన్ని చూపే అద్భుతమైన గ్రంథం. ఇందులో శ్రీకృష్ణుడు అర్జునుడికి ధర్మం, కర్మ, ఆత్మ గురించి చెప్పిన మంత్రాలు ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి. ఇది ఆధ్యాత్మిక విజ్ఞానంతో పాటు మన దైనందిన జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా సహాయపడుతుంది. ఈ గ్రంథాన్ని ప్రతిరోజు చదవడం వల్ల మన మనస్సుల్లో స్థిరత్వం వచ్చి జీవితంలోని ఒడిదుడుకులను తగ్గించడానికి ఇది ఒక మంచి మార్గంగా ఉపయోగపడుతుంది.